nigha news కి స్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ సంగం మండలం వీర్లగుడిపాడు గ్రామంలో అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. మంత్రికి మంగళ హారతులతో ఘన స్వాగతం పలికిన స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు. వీర్లగుడిపాడు గ్రామంలో లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేసి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న మంత్రి ఆనం మంత్రి ఆనం కామెంట్స్. ఒకటో తేదీ ఆదివారం సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లు అందిస్తున్నాం. పేదల పట్ల తమ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధికి ఇది నిదర్శనం. మంత్రి ఆనం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అత్యంత మాత్రంగానే ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అపార అనుభవం, పరిపాలనా దక్షతతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు.
ఏం కృష్ణ, పెన్షన్ ప్రతి నెల వస్తుందయ్యా నీకు? తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు గెలిచాక ఒకటో తారీఖు కంతా మీకు వస్తుందా? బాగా పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఏమ్మా మీరేనా? రా ముందుకు రా. మరి నువ్వు అనుకుంటే ఎట్లా? ఆయన పెన్షన్ తీసుకొని మళ్ళీ ఆయన జోబులో పెట్టుకొని పోతే నీకు ఇస్తాడా? ఈడు ఇస్తాడా? దగ్గర ఉండి తీసుకుంటుండు. మళ్ళీ ఇంటి ఖర్చులకు కావాలి కదా మనకి. ఇక్కడ ఏ ఊరు?
వికలాంగుల పెన్షన్ ఏమైనా వచ్చిందా గతంలో? అట్ట కాదు తల్లి, ఇప్పుడు కాదు, ముందు ఏమైనా పెన్షన్ ఇస్తున్నారా? వికలాంగుల పెన్షన్ అప్పుడు కూడా రాలేదు నీకు, రాలేదు. మొదటిసారి ఇప్పుడు వికలాంగుల పెన్షన్ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతైనా ఇవ్వడం. ఆర్డీఓ గారిని వచ్చారు నీకు పెన్షన్ ఇవ్వాలని, సరేనా? వికలాంగుల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు వేల రూపాయలు చేశారు. ఇప్పుడు ఆరు వేల రూపాయలు నీకు ఇస్తున్నాను, సరేనా? జాగ్రత్తగా పెట్టుకొని ఆరోగ్యం మీద జాగ్రత్త, సరేనా? ఇంకెవరైనా ఉన్నారా ఇక్కడ?
ఇక్కడ లేరు, పక్కన పక్కన ఉదయ్.
ఏమా ప్రతి నెల ఒకటో తారీఖు వస్తుందా పెన్షన్ నీకు? పోయిన నెల కూడా ఇచ్చినారా? ఈ ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ప్రతి నెల ఒకటో తారీఖు మీకు ఇస్తారు. రేపు ఆదివారం ఒకటి, ఆదివారం అధికారులు పనిచేయకూడదు, అందుకని ఒకరోజు ముందే ఇచ్చారు మీకు కదా. సెలవు రోజైనా ముందు రోజే ఇచ్చేస్తుంది. అది మన ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందరు జాగ్రత్తగా బాగుండండి, సంతోషం. ఎంఆర్ఓ గారు చూడండి, మీరు అందరూ ఉన్నారు కాబట్టి హౌసింగ్ అంతా వీళ్ళకి ఇంతకుముందు లేఅవుట్లో ఒక్క సెంటు లెక్కన ఇచ్చారు. ఇల్లు మంజూరు అయినా లేదు వాళ్ళు తెలియదు, కట్టుకోలే. ఇప్పుడు గవర్నమెంట్ పాలసీలో, కొత్త పాలసీలో రూరల్ ఏరియాలో మూడు సెంట్లు ఇవ్వాలి. మూడు సెంట్లకి ల్యాండ్ సర్వే చేసి ఎంతమంది ఉన్నారో అందరికీ మూడు సెంట్ల లెక్కన వస్తుందా, లేకుంటే పక్కన స్థలం ఏమన్నా గవర్నమెంట్ స్థలం ఉందా సర్వే చేయించి మూడు సెంట్ల లెక్కన లేఅవుట్ పెట్టి రోడ్లు ఫార్మేషన్ అన్నీ చూడండి. ఒకవేళ ఏదైనా లో లయింగ్ ఏరియా దాన్ని మెరక చేయాలి అంటే చెప్పండి, లెవెలింగ్ గ్రాంట్ పెట్టుకొని లెవెలింగ్ చేద్దాం. హౌసింగ్ మీరు వీళ్ళందరికీ ఇవ్వాలి, సరేనా? గవర్నమెంట్ స్థలమే కదా చెప్పాను. ఎంఆర్ఓ గారు ఉన్నారు, హౌసింగ్ ఈ గారు ఉన్నారు, ఏఈ గారు ఉన్నారు, అందరినీ మీకు అప్పచెప్పిపోతాను. రేపు ఒకరోజు వస్తారు వాళ్ళు, మీరు కూడా ఉండండి, మీరు ఉండి చూపిండి. మా పాటికి మేము వెళ్ళిపోతాం పొలాలకి. ఇస్తావా? ఓకే ఓకే. చూడు, అటు చూడు. చంద్రబాబు నాయుడు గారి తరఫున నువ్వు ఇచ్చావు ఈరోజు, సరేనా? పెన్షన్ రోజు నువ్వే ఇయ్యి. ప్రతి నెల ఒకటో తేదీ వచ్చి అవకి డబ్బులు ఇచ్చిపో.
ఇచ్చే అవకి ఇచ్చే అవకి ఇచ్చే తర్వాత మళ్ళీ చాక్లెట్ ఇస్తుందిలే మనకి. ఓకే అమ్మా, అవ్వా పోయేస్తాం. ప్రతి నెల వస్తుందా పెన్షన్ నీకు? ఇస్తున్నారా మన వాళ్ళు ఇచ్చి? ఒకటో తారీఖు అంతా నీ పెన్షన్ వస్తుంది. ఎప్పుడన్నా రాకపోతే నాకు ఫోన్ చేసి చెప్పు, సరేనా?